అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక మాసం యొక్క విశిష్టత, కార్తీక మాసం చేస్తే వచ్చే అద్భుతమైన ఫలితాలు, అలాగే పోలిపాడ్యమి పూజా విధానం, పోలి స్వర్గానికి ఎందుకు పంపిస్తారు, మనం పోలి స్వర్గానికి పంపించడం వల్ల మనకి ఎలాంటి ఫలితం మనకి లభిస్తుంది, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ భూమి మీద ఉన్నది ఏది కూడా మనకు శాశ్వతం కాదు. మనతో శాశ్వతంగా ఉండే బంధము ఏది అంటే శివునితోనే మనకి ఉన్న బంధం శాశ్వతమైనది. మనం పుట్టిన కాడి నుంచి మరణించిన తర్వాత కూడా శివునితోనే మనకి అనుబంధం ముడిపడి ఉంటుంది. ఈ కార్తీక మాసం మన హిందువులు ప్రత్యేకంగా మాసాలన్నిటిలోని ప్రత్యేకంగా ఈ కార్తీక మాసాన్ని ఎందుకు ప్రత్యేకతగా చూస్తారు, అలాగే పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఎందుకనంటే మనం కాలం చేసిన తర్వాత ఆ శివుని దగ్గరికి వెళ్ళవలసిన వాళ్ళమే ప్రతి ఒక్కరూ కూడా. ఆ శివుని దగ్గరికి ఎవరు సుఖంగా వెళ్తారో ఎవరు దుఃఖంగా వెళ్తారో ఎవ్వరికీ తెలియదు. మంచిగా కాలం చేస్తే వీళ్ళు మంచిగా చేశారని చెప్తారు. అలాగే కొంతమంది చాలా మంది మంచాన పడి చాలా విధాలుగా నానా విధాలుగా బాధలు పడుతూ ఎప్పటికో కాలం చేస్తూ ఉంటారు. అలాంటి మరణాలు సంభవించకుండా మంచిగా శివుని దగ్గరికి వెళ్ళాలని ఈ కార్తీక మాసం ప్రతి ఒక్కరూ చేస్తూ ఉంటారు. ఈ కార్తీక మాసం చేయడం వల్ల మనకి ఎన్నో తెలిసి కొంచెం తెలియక కొంచెం చాలా తప్పులు చేస్తూ ఉంటాం. అలాంటి తప్పులు ఏ అయినా సరే శివుడు అతి సునాయాసంగా ఈ మాసంలోనే మన నుంచి ఆ తప్పుల్ని తీసివేస్తాడు. చాలా తప్పులు తెలిసి తెలియక చేస్తూ ఉంటారు. ఆ తప్పులన్నిటికీ, అలా చేసిన తప్పులకి చిన్న దీపం పెడితే చాలు, ఆ తప్పుల్ని పరమేశ్వరుడు తీసివేస్తాడు. తప్పు అంటే ప్రతి చిన్న సూక్ష్మజీవులు ఉంటాయి కదా, మనకి తెలియకుండా మన కాళ్ళ కింద పడినా మనం గబాల వాటి మీద అడిగేసిన అది తప్పు కిందే వస్తుంది. అలాగే కార్తీక మాసం చేయడం వల్ల 7 జన్మల వరకు వైధవ్యం అనేది రాదు. ఎన్నో వేల రెట్లు పుణ్యఫలమైతే మన ఖాతాలో వచ్చి పడుతుంది. ఈ కార్తీక మాసాల్లోనే దేవాలయాల్లోని ఇంటి గుమ్మం ముందు, అలాగే మన పూజా మందిరంలోని కార్తీక దీపాల కాంతులు కలకలలాడుతూ ఉంటాయి. మన హిందువులందరూ కూడా ఈ కార్తీక మాసాన్ని ఒక పెద్ద పండుగలాగా చేసుకుంటారు. నెల రోజులు కూడా ఓపిక ఉన్న వాళ్ళు నెల రోజులు చేసుకుంటారు. ఓపిక లేని వాళ్ళు నెలలో కొన్ని రోజులు ముఖ్యమైన తిథులు వస్తాయి కదా, పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి, అలాగే అలాంటి తిథులు చూసుకొని చేసుకుంటారు. లేదంటే మొదటి స్టార్ట్ అయిన పాడ్యమి, లేదంటే చివరిలో ఎండ్ అయిన పాడ్యమి అయినా చేసుకుంటారు. ఎవరు వీలును బట్టి వాళ్ళు చేసుకుంటారు. ఈ కార్తీక మాసం అంతా కూడా దేవాలయాలు, ఇల్లు కూడా కలకలలాడుతూ కార్తీక దీపాల కాంతులతో కలకలలాడుతూ ఉంటాయి. మనము కార్తీక మాసం అని చెప్పుకుంటాం, కానీ ఈ మాసాన్ని దీపాల పండుగ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ చూసినా సరే తెల్లవారుజామున నదుల్లోని దీపాలు వదులుతూ ఉంటారు. అవి అలా నదీ ప్రవాహంలో వెళ్తూ ఉంటుంటే చూడడానికి మనకి చాలా కన్నుల పండుగగా ఉంటుంది. దీపాల పండుగను కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ మాసంలోని కార్తీక సోమవారం రోజు ఉపవాసం ఉంటూ, అలాగే కార్తీక సోమవారం రోజు కూడా వీలున్న వాళ్ళు నదుల దగ్గరకు వెళ్ళి నది ఒడ్డున స్నానం చేసి దీపాలు వెలిగించి ఆ ఇసుకను తీసుకొచ్చి అక్కడ శివలింగం చేసి శివలింగానికి పూజలు అభిషేకాలు చేస్తూ ఉంటారు. వీలు లేని వాళ్ళు కార్తీక తులసి వద్ద ఒక బేషన్లోని నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో నదుల పేర్లన్నీ చెప్పుకుంటూ అక్కడ తులసమ్మ వద్ద పూజ చేసి ఆ తులసి వద్ద దీపాలు వదిలిపెడతారు. పాడ్యమి రోజు వదిలిపెడతారు, కార్తీక సోమవారము, కార్తీక పౌర్ణమి, ఇలాగా నెలలోని ముఖ్యమైన తిథుల్లో కూడా వీలున్న వాళ్ళు స్నానాలు చేస్తారు, లేదంటే దీపాలు వదిలిపెడుతూ ఉంటారు. ఈ మాసంలోని తులసి కోటలో నారాయణమూర్తి, విష్ణుమూర్తి తులసి కోటలోని తులసి సమేత నారాయణమూర్తి కొలువై ఉంటారు. అందుకే తులసిని ఈ మాసంలోని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. శివకేశవులిద్దరికీ భేదం అనేది లేకుండా ఈ కార్తీక మాసం జరుపుకుంటారు. ఈ మాసంలోని నీటి మీద, మనిషి మనస్సు మీద చంద్రుని ప్రభావం అధికంగా ఉంటుంది. చంద్రుడు ఈ మాసంలోని చాలా శక్తివంతంగా ఉంటాడు. అందుకే ఈ మాసాన్ని కార్తీక మాసము, కౌముది మాసం అని కూడా అంటారు. ఈ మాసంలో పూజలు చేస్తే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళన అవుతాయి అని పెద్దల నమ్మకం. శివకేశవులిద్దరికీ పరమ పవిత్రమైన ప్రీతిపాత్రమైన మాసం కార్తీక మాసం. ఈ మాసము ఆధ్యాత్మిక సాధనకు, మోక్ష సాధనకు విశిష్టమైనది. ఈ మాసంలో ప్రత్యేకంగా స్నానం, దానం, జపం, ఉపవాసం, దీపదానం, దీపారాధన వంటి వాటిని మన హిందువులు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ మాసంలో నారికేల దీపం వెలిగిస్తే శివానుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది.
నారికేల దీపంలో 3 ఒత్తులు వేసి తూర్పు వైపు, ఈశాన్యం వైపు, ఉత్తరం వైపు 3 ఒత్తులు ఉంచి వెలిగిస్తే
ధనపరమైన ఇబ్బందులు తొలగిపోయి మనము ఏది కోరుకుంటే అది మనకి లభిస్తుందని మన పెద్దల నమ్మకం.
ఈ మాసంలో కార్తీక పురాణం విన్నా చదివినా అత్యంత ఫలితం లభిస్తుంది. ఈ మాసం పాపము నుండి బయటపడడానికి, పుణ్యాన్ని సంపాదించుకోవడానికి, అలాగే భక్తిని పెంపొందించుకోవడానికి, మోక్ష మార్గాన్ని పెంపొందించుకోవడానికి ఈ మాసం చాలా మంచిది. పరమేశ్వరుడు అతి తొందరగా వరాలిచ్చే మాసము ఏది అంటే కార్తీక మాసం.
హర హర అంటే చాలు.
మనము మాయలోని చిక్కుకొని ఉంటాం. సంసార సాగరంలోని సతమతమాడుతూ చాలా రకాల ఇబ్బందులతోని, చాలా రకాల బాధలతోని చాలామంది బాధపడుతూ ఉంటారు. అందుకే కార్తీక మాసంలో ఒక్కరోజైనా దీపం పెడితే శివానుగ్రహానికి దగ్గరగా ఉంటామని మన పెద్దలు మనతో చెబుతూ ఉంటారు. మనము మన మానవ జన్మ మనం కాలం చేసిన తర్వాత మన శరీరము విడిచిపెట్టి ఆత్మ ఒక్కటే పైకి వెళ్తుంది. పోలి మాత్రం సశరీరంగా పైకి వెళ్తుంది. అందుకే పెద్దలు అంటారు, పోలిని స్వర్గానికి పంపించండి అని అంటారు. పోలిని మనం స్వర్గానికి పంపిస్తే తర్వాత దేవుడు మనల్ని కూడా స్వర్గానికి పంపిస్తారట. ఎంతో అదృష్టం ఉంటే మనకు దేవుడు ఈ మానవ జన్మని ప్రసాదిస్తారు. ఏ జీవి అయినా సరే ఏ విధంగా ఏదో ఒకటి మాటలు రాకపోవడం, లేదంటే ఏదైనా మనలాగా ఏ పని కూడా చెయ్యలేదు. కానీ ఒక్క మనిషి మాత్రమే ఏదనుకుంటే అది సాధించగలరు. భగవంతుడు ఈ శరీరాన్ని ఇచ్చినందుకు భగవంతునికి మనం ఎల్లవేళలా రుణపడి ఉండాలి. కానీ కొంతమంది స్వార్థంగా నాది నీది అనుకుంటూ భేదాలు చూపెడుతూ ఉంటారు. ఈ భూమి మీద ఏది శాశ్వతం కాదు అని తెలుసుకున్నవాడే మనిషి ఋషి యోగి అవుతాడు. ప్రతి మనిషి కూడా ఈ శరీరంలోని ఆత్మ ఒక్కటే నాది శాశ్వతమైనది, ఈ శరీరం నాది కాదు అని ఎవరైతే అనుకుంటారో వారు నిత్యం దైవనామ స్మరణలో ఉంటారు. ఎందుకని అని అంటే మోక్షాన్ని ప్రసాదించమని ఈశ్వరునికి పూజలు చేస్తూ అన్ని దీపధూప నైవేద్యాలు సమర్పించి భగవంతుని నామస్మరణలో ఎక్కువగా గడుపుతూ ఉంటారు. ఎందుకంటే మనకి మన వెనకాతల మనం మరణించిన తర్వాత ఏది కూడా మనతో రాదు. మోక్షం ఒక్కటే భగవంతునికి ఇవ్వమని మనము కోరుకోవాలి. పునర్జన్మ అంటూ లేకుండా చెయ్యి తండ్రి అని మనం భగవంతుణ్ణి వేడుకోవాలి. పోలిని ఏ రోజు స్వర్గానికి పంపించాలని చాలామంది సందేహంలో ఉన్నారు కదా. 2024 డిసెంబర్ 21 ఆదివారం ఉదయం 11:03 నుంచి డిసెంబర్ 2వ తారీఖు 2024 సోమవారం మధ్యాహ్నం 12 గంటల వరకు పాడ్యమి తిథి అయితే ఉంది. ఈ పాడ్యమి తిథి డిసెంబర్ 2, 2024 సోమవారము పోలిపాడ్యమి చేసుకోవాలి.
పోలిని స్వర్గానికి పంపించాలి. ఈ రోజున సోమవారం తెల్లవారుజామునే కృత్తిక నక్షత్రాలు ఉన్నప్పుడే పోలిని స్వర్గానికి పంపించాలి. కుదిరిన వాళ్ళు నదులు కాలువల దగ్గరికి వెళ్ళి స్నానాలు చేసి నదీ ప్రవాహంలోని పోలిని స్వర్గానికి వదలడం వల్ల కోటి జన్మల పుణ్యఫలం అయితే లభిస్తుంది. వీలు చేసుకొని అలా చేసిన వాళ్ళకి ఎక్కువ రెట్లు ఫలితం అయితే వస్తుంది. కుదరని వాళ్ళు, చుట్టుపక్కల నదులు కాలువలు లేని వాళ్ళు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా తులసి వద్ద బేషన్లోని పసుపు, కుంకుమ, చందనము, పువ్వులతోని అలంకరణ చేసి నీళ్లు పోసి అన్ని నదుల పేర్లు చెప్పుకుంటూ దీపము, ధూపము, నైవేద్యము ఖచ్చితంగా ఈరోజు సలివిడి, వడపప్పు, బెల్లం సమర్పించాలి అమ్మవారికి. మనము మన ఇంటికి పెద్ద ముత్తైదువుని పిలిచి ఎలాగైతే మనము పసుపు కుంకాలతో ఆమెని సాగనంపుతామో అలాగే పోలిని కూడా మనం అలాగే పసుపు కుంకాలతోని నిండుగా ఆమెని పోలిని స్వర్గానికి పంపించాలి. ఇలా చేయడం వల్ల మనకి నిండు నూరేళ్లు పసుపు కుంకాలను తల్లి మనకి ప్రసాదిస్తుంది. అలాగే మనము తెలిసి తెలియక పాపాలు చేస్తూ ఉంటాం. అలాంటి పాపాలు కూడా ప్రక్షాళన అవుతాయి. కోటి జన్మల పుణ్యఫలం అయితే మనకి లభిస్తుంది. అరటి డొప్పలు ఉన్నవాళ్ళు అరటి డొప్పలో పోలిని స్వర్గానికి సాగనంపండి. లేని వాళ్ళు కొబ్బరి చెక్కలు ఉంటాయి కదా, ఆ కొబ్బరి చెక్కలతోనైనా సరే అమ్మవారికి నెలకి 30 ఒత్తులు, అలాగే దీపారాధన 2 ఒత్తులు, 32 ఒత్తులు వేసి మనము అమ్మవారిని ఘనంగా సాగనంపాలి. సలివిడి, వడపప్పు, బెల్లం ఖచ్చితంగా అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, తెల్లవారుజామునే కృత్తికా నక్షత్రాలు ఉన్న సమయంలోనే పోలిని స్వర్గానికి మనం పంపించాలి. ఈ రోజున కార్తీక సోమవారం లేదు, కానీ సోమవారం వారం వచ్చి తిథి వచ్చి మనకి పాడ్యమి తిథి ఉంది కాబట్టి రెండు మనం భావన చేసుకొని ఈరోజు ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్యఫలం మనకి లభిస్తుంది. ఈ మాసంలోని ఏ ఒక్కరోజు మనం దీపం పెట్టినా, అలాగే మనం దానాలు జపాలు ఏది చేసినా సరే 1000 రెట్ల ఫలితాన్ని అయితే ఈ కార్తీక మాసం మనకి ఇస్తుంది. ఈ కార్తీక మాసంలో శివునికి ఎంత ప్రాధాన్యత ఇస్తామో అంతే ప్రాధాన్యత విష్ణుమూర్తికి కూడా ఇవ్వాలి. ఆయనను కూడా ఈ కార్తీక మాసంలో మనం పూజ చేయాలి. మనకి ఫస్ట్ వినాయక నవరాత్రులు వస్తాయి, తర్వాత అమ్మవారి నవరాత్రులు వస్తాయి, తర్వాత కార్తీక మాసాలు వస్తాయి, తర్వాత మార్గశిర మాసం అమ్మవారి పూజలు చేస్తారు ఒక 15 రోజులు, తర్వాత నుంచి ధనుర్మాసం వస్తుంది. మనకి వీళ్ళందరికీ హెడ్ ఆఫీస్ ఏది అని అంటే విష్ణుమూర్తి. వీళ్ళందరినీ భూలోకానికి, భూలోకంలో ఏం జరుగుతుంది, ఎలా చేస్తున్నారు, ఎవరి కర్తవ్యం వాళ్ళు నెరవేరుస్తున్నారా లేదా అని వీళ్ళందరినీ ఆ విష్ణుమూర్తి మన భూలోకానికి పంపిస్తారు. వీళ్ళందరూ వారి పని వారు చేశారా లేదా అని చూడటానికి లాస్ట్లోని తను యోగ నిద్రలోకి 6 నెలలు వెళ్తారని చెప్తారు కదా. 6 నెలలు యోగ నిద్రలో ఉన్నప్పుడు వీళ్ళందరినీ చూసుకోమని విష్ణుమూర్తి చెప్తారు. 6 నెలలు తర్వాత ధనుర్మాసం తర్వాత మనకి ధనుర్మాసం వస్తుంది కదా. ఆ 6 నెలల తర్వాత ధనుర్మాసంలోని ఆయన యోగ నిద్రలో నుంచి బయటికి వచ్చి ఎవరి కర్తవ్యం వారు నెరవేర్చారా లేదా అని ఆయన వచ్చి చూసుకుంటారు. నిజానికి చెప్పాలంటే సూపర్వైజర్ అనే విష్ణుమూర్తిని మనం చెప్పుకోవచ్చు. వారి కింద పనిచేసే వాళ్ళే వీళ్ళందరూ. ఈ 6 నెలలు కూడా వీళ్ళని చూసుకోమని ఆయన యోగ నిద్రలోకి వెళ్ళిపోతారు. వీళ్ళందరికీ హెడ్ ఆఫీస్ ఎవరు అంటే విష్ణుమూర్తి. అందుకే ధనుర్మాసాలు కూడా చాలా పవిత్రంగా భావించి ధనుర్మాసాలు కూడా చాలా మందికి తెలిసి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ధనుర్మాసాలు కూడా ఎవ్వరూ వదిలిపెట్టరు. అందుకే ధనుర్మాసాలు కూడా బాగా ఇప్పుడు కార్తీక మాసాలు ఎలా చేస్తున్నారో ధనుర్మాసాలు కూడా అలాగే చేస్తారు. ధనుర్మాసంలో కూడా ఇలాగే తెల్లవారుజామునే దీపం పెట్టాలి. తెల్లవారుజామున దీపం పెడితే ఎన్నో వేల రెట్లు ఫలితం దక్కుతుందట. ధనుర్మాసానికి కూడా అంత ప్రాముఖ్యత ఉంది. చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపో ఉండొచ్చు. నాకు తెలిసి ధనుర్మాసానికి కూడా అంతే విశిష్టత ఉంది. తెలియని వాళ్ళ కోసం చెబుతున్నాను. ధనుర్మాసాలు వచ్చే ధనుర్మాసాలు కూడా అందరూ ఇదే విధంగా తెల్లవారుజామునే దీపం వెలిగిస్తే చాలా మంచి విశేషమైన ఫలితాలు వస్తాయి. మనకి కావలసింది ఏంటి చెప్పండి? ఎవరైనా సరే మోక్షం. ఆ మోక్షంని భగవంతుడు మనకి ప్రసాదించాలంటే దేని ద్వారా అవ్వదు, ఒక్క దైవారాధన ద్వారే మనం మోక్షాన్ని దగ్గరగా అవుతాం. ఇంకా ఏ మార్గంలో వెళ్ళినా మనకి మోక్ష మార్గం రాదు. అది ఇవ్వమని ఆ పరమేశ్వరుణ్ణి, ఆ హరిహరులిద్దరిని మనం అడగాలి. అది కావాలి అనుకుంటే మనం ఈ మార్గంలోనే వెళ్ళాలి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలనుకుంటున్నారా? అయితే లలిత యామిని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరితే షేర్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః.